ఈసారి సంక్రాంతి కొంచెం కీడుతో వచ్చింది కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి, లేదంటే కీడు జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఇలా గనక ఆచరించినట్టయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా ఏంటంటే కొడుకు బాగుండాలి, కొడుకు సంతోషంగా ఉండాలి, కొడుకు ఉన్నత స్థాయిలో ఉండాలి, కొడుకు అంటే ఎదుగుదల బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు, అలానే కాకుండా వంశాన్ని ఉద్ధరించేవాడుగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈసారి సంక్రాంతి అంటే కొంచెం కీడుతో వచ్చింది కాబట్టి ఆ కీడుని తొలగించుకోవాలంటే ఖచ్చితంగా ఇలా చెయ్యాలని మనకు వేద పండితులు చెబుతున్నారన్నమాట. అసలు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు తప్పకుండా అర్థమవుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, సంతానం బాగుండాలని అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొడుకు అనేవారు ఏంటంటే బాగుండాలని కోరుకుంటూ ఉంటారు ప్రతి తల్లిదండ్రులు కూడా. అలాగే కాకుండా ఏంటంటే సమస్యల పాలు కాకుండా చక్కగా ఉండాలి, కొడుకు జీవితం బాగుండాలి, ఆనందంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, సంతోషంగా అంటే ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే ఈ సంక్రాంతి అనేది పుష్యమాసంలో కాస్త కీడుతో వచ్చింది అని ఖచ్చితంగా ఈ కీడుకు తగిన పరిష్కారం ఇదే అని మనకు పండితులు వివరిస్తున్నారనమాట. అయితే సంతానం ఎలాంటి కీడు బారిన పడకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు, ఇతర సమస్యల పాలు కాకుండా, అలాగే కాకుండా చక్కగా వారి అభివృద్ధి బాగుండాలి అనుకునేవారు, వారిపై ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా వారి ఎదుగుదల బాగుండాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఇలా చెయ్యాలి అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ప్రతి తల్లి కూడా ఏంటంటేనండి ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారని శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. మీరేం చేయండి అంటే కనుక మీ యొక్క కొడుకు భవిష్యత్తు బాగుండాలని మీరు కోరుకుంటున్నట్టయితే ఈ పనిని చెయ్యండి, చాలా మంచిది. పండితులు మరి ఆ కీడు నుండి బయటపడాలంటే ఈ పరిహారం అనేది తప్పనిసరిగా చెయ్యాలి, ఇలా కనుక చేసినట్టయితే మంచి జరుగుతుందని కూడా వివరిస్తున్నారు. ఏం చెయ్యాలంటే అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు మనం సర్వసాధారణంగా అంటే జనవరి పదిహేనవ తారీఖు రోజున సంక్రాంతి రానుంది. ఈ సంక్రాంతి పుష్యమాసంలో వచ్చింది. అయితే కీడు వచ్చింది అంటున్నారు పండితులు. కీడు అంటే మనకంత పెద్దగా దానివల్ల ఎఫెక్ట్ అయితే ఏముండదు, కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక కొడుకులు ఉన్నవారు ఈ కీడు అనేది జరగకుండా ఉండాలన్నా, కొడుకులు చక్కటి అభివృద్ధిలోకి రావాలన్నా, అలాగే కాకుండా కొడుకులకు మంచి జరగాలన్నా సరే ఇలా చెయ్యాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఏంటంటేనండి కీడు అంటే సంక్రాంతికి కీడు వచ్చింది, కానీ అది పిల్లలపై ప్రభావం పడుతుందని చాలామంది కూడా ఏంటంటే ఒక్క కొడుకు ఉన్నవారు ఇద్దరి కొడుకుల దగ్గరికి వెళ్ళి మేము అంటే గాజులు వేయించుకోవాలని ముఖ్యంగా ఏంటంటే గనక ఆ డబ్బులని తీసుకుంటున్నారు, తీసుకొని గాజులు వేయించుకుంటున్నారు. మనం చూస్తున్నాం, మనం కూడా వేసుకుంటున్నాం. ఇలా ఏంటంటే చాలా వరకు కూడా పల్లెల్లో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది ఉంది. పట్టణాలలో జరుగుతుందో లేదో మనకు తెలియదు, కానీ పల్లెల్లో అయితే మనం చాలా ఎక్కువగా చూస్తున్నామండి. ఎక్కడ గాజుల షాపుల దగ్గర చూసినా ఆడవాళ్లే గుంపులు గుంపులుగా ఉన్నారనమాట. ఎందుకంటే అలా వేసుకోవడం వల్ల పిల్లగా అంటే పిల్లలకు కీడు వచ్చింది కదా, మగపిల్లలకు ఆ కీడు అనేది తొలగిపోతుందని భావన. కానీ నిజానికి గాజులు వేసుకోవడం శుభప్రదం. గాజులు వేసుకోవడం చాలా మంగళకరమని భావించవచ్చు. అలానే కాకుండా గాజులు చాలా వరకు కూడండి మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. సంక్రాంతికి ఖచ్చితంగా మనం కొత్త గాజులను వేసుకుంటాం కాబట్టి గాజులు వేసుకోవడం వల్ల మంచిదే అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా గాజులను ధరించండి. అలానే కాకుండా సంక్రాంతి అనేది తెలుగువారి అతి గొప్ప పండుగ. ఆ పండుగ ఎన్నో అంటే ముఖ్యమైన పండుగలు అన్నమాట. చాలా ఆనందంగా జరుపుకుంటాము. అలాగే కాకుండా ప్రతి పల్లెల్లో ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ ఈ పండుగ అన్నమాట. కాబట్టి సంక్రాంతి సంబరాలు ప్రతి ఇంట్లో మొదలవుతూ ఉంటాయి. నెల రోజులు ముందే సందడి అనేది ప్రారంభమవుతుంది. ఆ సందడి వాతావరణాన్ని మనం చూస్తూ ఉంటాము, అంటే గమనిస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటేనండి, భారతీయులు అందరూ కూడా పెద్దగా ఘనంగా జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. కొంతమంది నాలుగు రోజులు జరుపుకుంటారు, కొంతమంది అంటే మూడు రోజులు జరుపుకుంటారు. అలాగే కాకుండా గంగిరెద్దులు ఇలా రకరకాల అంటే ఆ పిండి వంటలు చేసుకోవటం, కొత్త బట్టలు ధరించటం, సంక్రాంతికి చక్కగా ముగ్గులు వేసుకోవటం, అలాగే కాకుండా హరిదాసులు ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. కోడి పందాలు ఇవన్నీ కూడా, కొత్త అల్లుళ్ళు ఇంటికి రావటం, ఘనంగా సంక్రాంతిని మనం నిర్వహించుకుంటూ ఉంటాము. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు సైడ్ కూడా ఆ యొక్క సంక్రాంతిని గొప్పగా జరుపుకుంటూ ఉంటారు కదా. కాబట్టి సంక్రాంతి పండుగ అంటే కీడుతో వచ్చింది. ఆ కీడు మన పిల్లలకు అంటే ఒక్క కొడుకు ఉన్న వారికి కీడు జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంది కదా. ఆ కీడును తప్పించుకోవాలన్నా, కొడుకు అంటే భవిష్యత్తు బాగుండాలన్నా, కొడుకు చక్కగా ఎదగాలన్నా సరేనండి ఇలా చేయండి అని మనకు పండితులు చెబుతున్నారు. మరి సంక్రాంతి పండుగ రోజున తమ సంతానం కోసం కేవలం ఈ చిన్న పరిహారం అనేది చేయాలంటున్నారు. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిదని చెబుతున్నారండి. ఏం చేయాలంటే గనక కొడుకు బాగుండాలని మీరు కోరుకున్నట్టయితే ఏం చేయండి అంటే గనక మనకు అంటే శని జాతకంలో నుంచి తొలగిపోవాలన్నా, శని బాధల నుంచి మనకు విముక్తి అంటే కలగాలన్నా, ఉన్నత స్థాయికి ఎదగాలన్నా, చదువులో బాగా రాణించాలన్నా, చక్కటి విజయాన్ని అందుకోవాలన్నా ప్రతి తల్లి ఇదే కోరుకుంటూ ఉంటుంది కదా, కొడుకు బాగుండాలని అందరూ కూడా. అంటే మనం కూడా చూస్తున్నాం కదండి, పల్లెల్లో మనం కూడా గాజులను ధరిస్తున్నాము. కానీ చాలామంది దీన్ని ఏంటంటే మూఢనమ్మకం అంటున్నారు, కొంతమంది ఏంటంటే ఇది ధరించాలని అంటున్నారు. అసలు అంటే నిజానికి చెప్పాలంటే గాజులు ధరించడం అయితే చాలా శుభప్రదం. కాబట్టి గాజులు వేసుకోవటం స్త్రీకి సౌభాగ్యం. కాబట్టి ఖచ్చితంగా కొంతమంది మనమైతే పల్లెల్లో ఏంటంటే ఐదైదు డజన్ల గాజులను మనం వేసుకుంటున్నాం, చేతుల నిండుగా మనం గాజులను వేసుకుంటున్నాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది మూడు డజన్లు, రెండు డజన్లు ఇలా వేసుకుంటున్నారు. ఇద్దరు కొడుకుల అంటే ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి మేం గాజులు పెట్టించుకోవాలి, మాకు ఒక అంటే ఒకటే కొడుకున్నాడు అనేసి మనం డబ్బుని తీసుకుని వేయించుకుంటున్నాం కదా. నేను కూడా అలాగే వేయించుకున్నానండి, నాకు ఒకడే బాబు కాబట్టి. మీరేంటంటేనండి ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంక్రాంతి లోపు వేయించుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య లోపు వేయించుకోవాలి, అమావాస్య తర్వాత వాటిని తీసేయాలంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు సంక్రాంతి లోపు మనం చక్కగా చేతులకి గాజులు వేయించుకోవాలి, నిండుగా వేయించుకోవాలి, ఐదు కలర్లు కలిపి గాజులు వేయించుకోవాలి. కానీ ప్లేన్ గాజులను వేయించుకోకూడదు, పూలుండే గాజులను వేయించుకోవాలి అని మనకు మన ఏంటంటే శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక పూలుండే గాజులు వేసుకుంటే చాలా మంచిది. ప్లెయిన్ గాజులు ఏంటంటే పెళ్లి కాని వారు వేసుకుంటారు. పెళ్ళైన వారు ఖచ్చితంగా పూలు ఉండాలి. అంటే నార్మల్గా మనం ఇలా డిజైన్గా వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి గాజులు వేసుకోండి. కానీ ప్లెయిన్ ఉంటాయి కదా, ఏ లేకుండా సాదా గాజులు అవి వేసుకోకండి. అందులో నలుపు రంగు లేకుండా చూసుకోండి. బూడిద కలర్లు కూడా లేకుండా చూసుకోండి. నీలం కలర్ అంటాం కదా, ఆ నీలం కలర్ నీలం కలర్ కూడా వేసుకోకూడదండి. ఎందుకంటే అది అశుభంగా భావించబడతాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇవి లేకుండా చూసేసి చక్కగా మీరు ఎన్ని అయితే వేయించుకోవాలనుకుంటున్నారో అన్ని వేయించుకోండి. ఇద్దరు కొడుకులు ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఒక పది రూపాయలు ఐదు రూపాయలు వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఇలా గాజులు మన డబ్బుతో మనం వేయించుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరు డబ్బు ఇవ్వలేదనుకోండి, మీ సొంత డబ్బులతోనే మీరు వేయించుకోండి, సరిపోతుంది. అలా వేయించుకోవడం కూడా మంచిదనమాట. ఇలా వేయించుకోవడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సంక్రాంతి లోపు ఇలా వేసుకోండి. ఒకవేళ మీకు కుదరని పక్షాన సంక్రాంతి రోజు కూడా వేసుకోవచ్చని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ తర్వాత వచ్చేసి సంక్రాంతి తర్వాత ఈ గాజులని ఐదు రోజులు ఉంచుకోవాలని కొంతమంది చెబుతున్నారు. సంక్రాంతి అంటే వెళ్ళిన వెంటనే ఈ గాజులను తీసేయాలని చెబుతున్నారు. కానీ ఇలా ఏమీ లేదు. సంక్రాంతి లోపు అయితే గాజులు పెట్టించుకోవాలని ఉంది. కానీ సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఆ గాజులను తీయాలని ఎక్కడా లేదు. మనకు ఒకవేళ ఇష్టం లేకపోతే మనం తీసి అందులో నుంచి గాజులు కొన్ని కొన్ని ధరించుకోవచ్చు ప్రతిరోజు కూడా. ఒకవేళ పెట్టుకోవాలని ఇష్టం ఉంటే వాటిని పెట్టుకోవచ్చు. కానీ గాజులు పెట్టుకోవడం, గాజులు తీసేయ అంటే తీసేయకుండా ఉంచుకోవడం ఇవన్నీ కూడా మంచిదేనండి, చెడైతే కాదు. కానీ ఇలా గాజులు తల్లి వేయించుకుంటే పిల్లలకు మంచి జరుగుతుందని ఒక భావన అయితే అందరిలో ఉంది. కాబట్టి గాజులు వేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా. కాబట్టి గాజులు వేసుకోండి. కానీ ఒక ఒకరి దగ్గర డబ్బులు తీసుకుని వేయించుకోవడం కొందరికి ఏంటంటే నామోషిగా అంటే ఫీల్ అవుతున్నారు, అది వాళ్ళ ఇష్టం. కానీ నార్మల్గా ఏంటంటే పల్లెల్లో పండితులు కొంతమంది చెబుతున్నారు కదండి. కాబట్టి మీరు ఇద్దరు కొడుకులు ఉన్న వారి దగ్గరికి వెళ్ళి గాజులు వేయించుకోండి, లేదంటే మీ సొంత డబ్బులతో వేయించుకోండి. కానీ ఐదు కలర్లు కలిపి గాజులు వేయించుకోండి, ప్లెయిన్ గాజులు వేయించుకోకండి, మట్టి గాజులను వేయించుకోండి. ఆ తర్వాత ఏంటంటే గనక మీరు చక్కగా అందులో నలుపు అలాగే బూడిద కలరు నీలం గాజులు లేకుండా చూసుకొని చక్కగా ఎరుపు అలాగే ఆకుపచ్చ ఎల్లో ఇలాంటివి కలిపి వేసుకోండి. ఇవి చాలా మంగళకరమైన అంటే మంగళకరమైనవిగా భావించబడతాయి. చాలా వరకు కూడా అండి మంచిగా భావించబడతాయి. కాబట్టి ఇలా గాజులు వేసుకుంటే చాలా మంచిదనమాట. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే కాకుండా చక్కగా ఏంటంటే సౌభాగ్యం ప్రాప్తిస్తుంది, పిల్లలకు మంచి జరుగుతుంది, మనం మనకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఖచ్చితంగా వేయించుకోండి. ఆ కీడు అనేది పిల్లలకు తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారండి. కొంతమంది పండితులు ఏంటంటే ఇది మూఢనమ్మకం అంటున్నారు, కొంతమంది పండితులు ఏమో ఇది మంచిదంటున్నారు. కానీ గాజులు వేసుకోవడం అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచిదే. కానీ మనం పిల్లల కోసం ఇంకా మనం కూడా గుంపులో గోవిందలాగా మనం పట్టించుకోములే, మనం వేసుకోములే అనుకోకుండా, మనం చాదస్తం చెయ్యకుండా ఏంటంటే మన పిల్లలు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలనేసి మనం గాజులు వేసుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి గాజులను వేసుకోండి, వేసుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా వేసుకుంటున్నారండి, ఉన్నవాళ్ళు లేనివారు తేడా లేకుండా గాజుల షాపుల దగ్గర అయితే మీరు చూస్తే ఆశ్చర్యపోతారండి. ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు రెండు రెండు గంటలు గాజులు అంటే వేసుకోవడానికి అంతసేపు నిలబడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి అందరూ ధరిస్తున్నారు కాబట్టి గాజులను ధరించడంలో తప్పేమీ లేదు. కాబట్టి మీరు కూడా గాజులని ధరించండి, మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. పిల్లలకు ఎలాంటి కీడైతే రాదు. సంక్రాంతి కొంచెం కీడుతో వచ్చింది, మరి అంత కీడుతో వచ్చి దానివల్ల మనకు చెడు జరుగుతుందని అయితే ఎక్కడ లేదనమాట. కీడుతో వచ్చిన వాస్ అంటే మాట వాస్తవమే, కానీ ఆ కీడు మన పిల్లలకు అంటే తాకుతుందని అయితే ఎక్కడ లేదు. కాబట్టి మీరు చక్కగా గాజులను వేసుకోండి, వేసేసుకొని ఆ గాజులను ఉంచుకోండి, ఏమీ కాదు. లేదంటే తీసేసి అందులో నుంచి కొన్ని కొద్దిగా గాజులను వేసుకుని వాటిని చక్కగా వాడుకోండి. కానీ పడేయటం ఇలాంటివి అయితే చెయ్యకండి. ఇలాంటివి చేస్తే మనకు ఏంటంటే చాలా వరకు కూడా అశుభంగా భావించబడతాయి. కాబట్టి ఇలా చేయకండి. ఆ గాజులని మీరు అంటే రెండు డజన్లు వేయించుకున్నా, ఐదు డజన్లు వేయించుకున్నా, మూడు డజన్లు వేయించుకున్నా ఆ గాజులు మీ దగ్గర అలాగే పెట్టుకోండి. పెట్టేసుకుని ఆ తర్వాత అందులో నుంచి తీసేయండి. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఆ గాజులను మీరు తీసేయండి. మొత్తం గాజులను తీసేసి మూడు మూడు గాజులని చక్కగా కలిపేసి వేసుకోండి. కానీ చాలామంది కూడా ఏంటంటే గాజులు ఎక్కువ ఉన్నాయని వేరే వాళ్ళకి ఇవ్వటం, మన చేతికి వేసుకున్న గాజులు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకు ఇవ్వకూడదనమాట. అంటే మన యొక్క సౌభాగ్యం వారికి వెళ్ళిపోతుందని ఒక భావన. మన అమ్మలు కూడా మనకు చెబుతూ ఉంటారు కదా, ఒకరి చేతికి వేసుకున్న గాజులు ఇంకోరు వేసుకోకూడదు, అలా వేసుకుంటే అంటే చెడు జరుగుతుందని. కాబట్టి చెడు జరగకుండా మంచి జరగాలంటే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మన చేతికి ధరించిన ఎలాంటి గాజులైనా సరే అలాంటి గాజులను ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఆ వారు మన సొంత వారైనా సరే మనం ఇవ్వకుండా మన చేతులకు వేసుకున్న గాజులు మనమే ధరించాలి. కొద్ది కొద్దిగా గాజులను తీసి పెట్టుకొని ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, చీరలపై మ్యాచింగ్ అయినప్పుడు ఇలా వేసేసుకోండి, సరిపోతుంది, చాలా బాగుంటుంది. కానీ మా దగ్గర గాజులు ఎన్ని ఉన్నాయి, మేము ఇలా వేసుకున్నాం అనేసి ఇయ్యకూడదు. ఎందుకంటే మన కొడుకు కోసమని మన మనసులో అనుకోనే కదా వేయించుకుంటున్నాం డబ్బులు తీసుకొని. కాబట్టి మీరు ఇవ్వకండి, వేరే వాళ్ళకి ఇవ్వకుండా మీ దగ్గరే పెట్టుకొని మీరే ఆ గాజులను ధరించండి. పగిలిపోయేంత వరకు కూడా ఆ గాజులను ధరించుకోండి, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. కొడుకులకు ఎలాంటి కీడు జరగదు. ఒకవేళ మీ పిల్లలపై దిష్టి దోషాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ పిల్లలకు ఇలా సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం పూట చక్కగా దిష్టిని తీసేసి పడేయండి. అలా కూడా పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉన్నా, కీడు ఉన్నా ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది మీ యొక్క పిల్లలపై చెడు ప్రభావాన్ని తొలగించుకోండి. శని బాధలు ఉన్నా, కీడు ఉన్నా, అలానే కాకుండా ఏదైనా దిష్టి దోషము, ఎదుగుదల సరిగ్గా లేదు, పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు, ఎక్కువగా మానం చేస్తున్నారు అనుకున్నట్టయితే మీరు ఆ పిల్లలకు దిష్టి తీసేయండి. అన్నంతో కూడా దిష్టి తీయొచ్చు, కోడిగుడ్డుతో దిష్టి తీయొచ్చు, కుంకుమ నీటితో కూడా దిష్టి తీయొచ్చు, జీడి గింజలతో దిష్టి తీయొచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైనా సరే దిష్టి తీసేసి పడేయండి. పిల్లలపై ఉండే చెడు వెళ్ళిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి పిల్లల ఎదుగుదల అనేది బాగుంటుందన్నమాట.